ఇటు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా amithsha వ్యాఖ్యలతో కాంగ్రెస్ శ్రేణులు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో కూడా congress party నిరసన చేస్తున్న నేపథ్యంలో మొత్తానికి Nizamabad urban MLA BJP MLA Dhanpal Suryanarayana గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. amithsha వ్యాఖ్యలు ఏంటి, మరి congress party ఏమో నిజంగా అన్నారు అని అంటున్నారు, bjp వాళ్ళు అనలేదంటున్నారు. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, amithsha వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు?
ఈరోజు కాంగ్రెస్ అంబేద్కర్ గారిని అవమానించింది, ఆయనని ఓడగొట్టిన party congress party. Ambedkar గారు రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా, ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు గత 10 సంవత్సరాల నుండి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా party పనిచేస్తూ ఉంది. ఏదైతే సంక్షేమ పథకాలు అన్నీ కూడా చిట్ట చివరి వ్యక్తికి చేరాలని ఆయన ఏదైతే ఉందో కోరిక ఉందో, ఈరోజు నరేంద్ర మోడీ గారు పేదల గురించి ఆ యోజన కానీ, జల్ కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఉచిత రేషన్ కానీ, ఉజ్వల్ యోజన కానీ ప్రతి ఒక్కటి కూడా ముఖ్యంగా పేదలకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంది. కానీ కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీని ఎదుగుదల చూడలేక ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లో మార్పింగ్ చేసి రిజర్వేషన్ తీసేస్తారు, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని చెప్పిందో దాంట్లో భాగమే ఇది కూడా. ఈరోజు amithsha గారిని వీళ్ళు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు జనాలకు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. భారతీయ జనతా party అంబేద్కర్ గారు పుట్టినప్పటి నుంచి జీవించిన క్షేత్రాలన్నింటినీ కూడా ఒక పంచతీర్థాలుగా, ఒక దేవాలయాలుగా తీర్చిదిద్ది భారతీయ జనతా party.
కుట్రపూరితంగానే bjp party అంబేద్కర్ చరిత్రను కానీ అంబేద్కర్ని కొంత ఆయనను మర్చిపోయేలాగా చేయాలని చెప్పేసి bjp కుట్ర పన్నుతుంది అని congress party స్వయంగా రాహుల్ గాంధీ అనడం.
అవమానించింది congress party, అంబేద్కర్ గారిని ఓడగొట్టింది congress party. ఈరోజు భారతీయ జనతా party ఆయనను ఒక దేవుడిగా భావిస్తుంది, ఆ పంచతీర్థాలు ఒక ఆలయాలుగా భావిస్తుంది. మరి మీరు 65-70 సంవత్సరాలు పరిపాలించి, 65 సంవత్సరాలు పరిపాలించి ఎప్పుడన్నా కానీ అంబేద్కర్ గారి గురించి గుర్తు చేసారా? మొన్న హైదరాబాద్లో ఉన్న 25 అంబేద్కర్ వర్ధంతి రోజున కూడా లేదు, దానికి పూలు కూడా సమర్పించే సమయం తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళకి లేదు. వీళ్ళు మాట్లాడతారు, అంబేద్కర్ గారిని గౌరవించేదే భారతీయ జనతా party.
ఇక్కడ తెలంగాణలో brs bjp రెండు ఒకటే, వాళ్ళ స్టాండ్ ఏందో చెప్పాలి అంబేద్కర్ విషయంలో. ఈ రెండు పార్టీలు కలిసి ఇక్కడ అసెంబ్లీలో కూడా పనిచేస్తున్న పరిస్థితి రోజు చూస్తున్నాము అంటున్నది congress party.
brs కాంగ్రెస్ ఒకటే. నేను చూస్తా ఉన్నా, కొత్తగా అసెంబ్లీకి వచ్చిన ఏదైతే ఒక ఇష్యూ మాట్లాడేటప్పుడు మీరు చేయలేదా మేము చేస్తాం, మేము చేస్తున్నాము మీరు చేయాలా అంటే మొత్తం మీద దొందు దొందే.
ఏదైనా ఇష్యూ మాట్లాడినప్పుడు, సబ్జెక్ట్ వచ్చినప్పుడు మీరు చేయలేదని వీళ్ళు అంటారు, వీళ్ళు చేస్తే మనం చేస్తే తప్పేముందనే విధంగా మాట్లాడే ఈ రెండు కూడా తెరచాటన ఒకే, రెండు కూడా ఒకేది. కేవలం ప్రజల కోసమే ఇవన్నీ నాటకాలు ఆడుతూ ఉన్నారు వీళ్ళు.
ఫైనల్గా amithsha వ్యాఖ్యలు కావచ్చు, కాంగ్రెస్ చేస్తున్న నిరసనలు రేపటి నుంచి రెగ్యులర్గా ఉంటాయి అంటున్నారు. దీనిపైన ఫైనల్గా ఏం చెప్తారు?
నేను చెప్పాను కదా, భారతీయ జనతా party మన హర్యానాలో కానీ మహారాష్ట్రలో కానీ ఎక్కడ ఎలక్షన్లు జరిగినా ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా ప్రజలందరూ కూడా సంవత్సరం క్రితం కాంగ్రెస్ ఏర్పడితే 6 నెలల తర్వాత 50% పార్లమెంట్ నియోజకవర్గాలు కానీ 56 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మెజార్టీ భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ప్రజలందరూ కూడా భారతీయ జనతా party వైపు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, దానికి నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు స్థానిక ఎన్నికలు కానీ దాంట్లో మీరు చేస్తున్న నాటకాలు కలిసి వస్తాయని అనుకుంటున్నారు, కానీ అవన్నీ కూడా కాదు. congress party ఎప్పుడు కూడా అంబేద్కర్ గారికి వ్యతిరేకం చేసిన party ఇదే. భారతీయ జనతా party వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది.
ఇంతకుముందు ఫైనల్గా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణలో bjp ఏదైతే ఈ ధోరణి ఉందో, అంబేద్కర్ను అవమానపరిచిందో, ఈసారన్నా 8 సీట్లు వచ్చినాయి, వచ్చేసారి 0కే పరిమితం అవ్వాల్సి వస్తుంది bjp అంటున్నారు.
అప్పుడు కూడా అన్నారు కారు సారు 16 అన్నాడు, అవి పోయినాయి. ఆ తర్వాత వీళ్ళు మొత్తం మాకే వస్తాయని చెప్పారు. ఒకటి అలా దోస్తుకు ఎంఐఎం కిడ్స్ పెట్టేసి మిగతా మాకే 16 అని చెప్తే ఏమంటారు చూడు, కన్ను లొట్టబోయని బతికిన ఏదో ఇజ్జతన బతికించుకున్నారు. 50% ఆఫ్ the assembly మొన్న 6 నెలల క్రితమే భారతీయ జనతా పార్టీకి మెజార్టీ ఇచ్చారు. 35% ప్రజలు భారతీయ జనతా party వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళు నరేంద్ర మోడీ గారి పరిపాలనకు ఆకర్షితులై ప్రజలు భారతీయ జనతా పార్టీకి రోజు రోజుకు అభిమానం పెరుగుతూ ఉంది. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కానీ, స్థానిక ఎలక్షన్లు కానీ, సర్పంచ్లది కానీ, జెడ్పీటీసీ ఎంపీటీసీలది కానీ, కార్పొరేషన్ మున్సిపల్ది కానీ అన్నిటికి కూడా భారతీయ జనతా party అన్ని సర్వేలు చెప్తా ఉంటే అందుకే భయపడి భారతీయ జనతా party మీద ఏ విధంగా బురద చల్లో ప్రయత్నం ఇది.
రైట్, ఇది నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ చెప్తున్నది. congress party అబద్ధ ప్రచారం చేస్తూ amithsha అనని వ్యాఖ్యలను అన్నట్టుగా చిత్రీకరించి అంబేద్కర్ అంటే మాకు ఎనలేని గౌరవం ఉంది, మా కేంద్ర ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి ధన్పాల్ సూర్యనారాయణ తెలపడం జరిగింది. కెమెరామెన్ విజయ్తో శేఖర్, అసెంబ్లీ నుండి.